హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks 2.0 channel. కొద్దిగా వాయిస్ అనేది డిఫరెంట్గా వస్తుందండి. నేను ప్రజెంట్ వేరే ఊర్లో ఉన్నాను అనమాట, వర్క్ పని మీద వచ్చాను. కానీ చాలామంది ఎక్కువ శాతం ఈ డౌట్స్ అయితే అడుగుతూ ఉన్నారు. మనకి పాపప్ అనేది వచ్చింది కదండి, ఆ పాపప్లో CEO గారు ఏం చెప్పారండి, మనకి న్యూ పాపప్ అనేది వచ్చిందండి. అది OESలో కాదు, ఓకే, ఈకో సిస్టంలో అయితే కాదు. విక్టరీ విత్ యాష్ ఓపెన్ చేయగానే మనకి పైన రెడ్ కలర్ లేబుల్ అనేది కనిపిస్తుంది అన్నమాట. అక్కడ మనకి వర్డ్స్ అనేవి ఆటోమేటిక్ అప్ అండ్ డౌన్ అవుతాయి. నిన్న వీడియోలో చెప్పా మీకు. నిన్న వీడియో ఎవరైతే స్కిప్ చేశారో నిన్న మార్నింగ్ వీడియోలో పేరు ఎలా మార్చుకోవాలి, ఫోన్ నెంబర్ ఎలా మార్చుకోవాలి, దాంతోపాటు మీ పాస్వర్డ్ ఎలా చేంజ్ చేసుకోవాలి, అలాగే మీ యొక్క కంట్రీ ఎలా మార్చుకోవాలి అన్నీ కూడా నిన్న వీడియోలో చెప్పాము లాస్ట్లో. నిన్న వీడియో అనేది ఎవరైనా చూడకపోతే అది చూసిన తర్వాత దీంట్లోకి వస్తే మీకు మిగతా విషయాలపై క్లారిటీ వస్తుంది. ప్రజెంట్ ఉన్న అప్డేట్స్ ఏంటి CEO గారి నుంచి వచ్చినాయి, అలాగే ప్రజెంట్ ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి అంటే అప్డేట్స్ వచ్చినాయి, అప్డేట్స్ వచ్చి గట్టిగా 24 గంటలు అవ్వకముందే ప్రాబ్లమ్స్ కూడా వచ్చినాయి అన్నమాట. కాబట్టి ఈ రెండింటి గురించి కూడా ప్రజెంట్ మనం మాట్లాడుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం నిన్న వన్ ఆపర్చునిటీ గురించి మాట్లాడుకున్నాం కదా, ప్రజెంట్ అయితే మళ్ళీ వన్ ఆపర్చునిటీలో యాడ్స్ అనేవి టాస్క్లు వస్తూ ఉన్నాయి. మ్యాక్సిమం ట్రై చేయండి, మ్యాక్సిమం చాలామందికి అయితే వస్తున్నాయి. ఒకసారి మీ యొక్క అప్లికేషన్ అంటే వన్ ఆపర్చునిటీ అప్లికేషన్కి వెళ్ళి క్యాచ్ డేటా కొడితే మీకు మొత్తం కూడా ఫుల్ డేటా కాకుండా క్యాచ్ డేటా కొడితే మీకు మొత్తం యాడ్స్ అనేవి ఓన్లీ వస్తాయి. ఒకసారి చెక్ చేయండి, ఓకే. ఎందుకంటే దాంట్లో చాలామంది నాకు కింద జాయిన్ అయ్యారు కాబట్టి అది కూడా నేను ఇందులో కవర్ చేస్తున్నాను, ఓకేనండి. ఇప్పుడు ముందుగా విక్టరీ విత్ యాష్లో వచ్చిన కొత్త పాపప్ ఏంటి అంటే నిన్న మధ్యాహ్నం మనకి అంటే శుక్రవారం మధ్యాహ్నం 12:55 అయితే ఒక పాపప్ వచ్చింది విక్టరీ విత్ యాష్లో. దాంట్లో స్టార్టింగ్ ఏమి ఇచ్చారంటే గుడ్ న్యూస్, మేము మీకు చెప్పిన విధంగానే అంటే నేను మీకు మాట ఇచ్చిన విధంగానే KYC వెరిఫికేషన్ని మళ్ళీ మేము తిరిగి ప్రారంభించామని చెప్పారన్నమాట. ఇందులో స్టేజ్ 1 అంటే కొత్తగా ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారో ఆ వ్యక్తులకు ఆన్ టైంలో అంటే రిజిస్ట్రేషన్ చేసుకోగానే వాళ్ళకైతే మెయిల్ వస్తుందండి. ఆ మెయిల్ మీద క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా KYC అడుగుతుంది. నేను మళ్ళీ కొత్త మెయిల్ క్రియేట్ చేసి మళ్ళీ దాని మీద కూడా ప్రయోగం చేశాను, అది చెప్తాను తర్వాత మీకు మిగతా విషయాలు కూడా, ఓకే. కాబట్టి కొత్తగా రిజిస్ట్రేషన్ ఎవరైతే చేసుకుంటున్నారో వాళ్ళకైతే వెంటనే మెయిల్ అయితే వస్తుంది, 90% మెయిల్ వస్తుంది. ఒకవేళ మీ పాత మెయిల్ పని చేయకపోతే దయచేసి కొత్త మెయిల్ క్రియేట్ చేసుకొని ఎవరికైతే అవ్వట్లేదో వాళ్ళు ప్రయత్నం చేయండి. ఎవరికైతే ఆల్రెడీ మెయిల్స్ వచ్చి అంటే ఆల్రెడీ మీరు రిజిస్ట్రేషన్ చేశారో మీకు మెయిల్స్ వచ్చినాయి, యాక్టివ్ మీ అకౌంట్ మీకు కొట్టగానే ఎర్రర్ వచ్చింది కదా, వాళ్ళు మాత్రం కొద్దిగా ఆగండి. ఎందుకంటే యాక్టివ్లో ఉన్న అకౌంట్స్ అన్ని ఇన్యాక్టివ్ చేసేసి వాళ్ళు తీసేసిన తర్వాత చేసుకోవచ్చు, లేదా మీ ఫ్యామిలీ వాళ్ళ పేరు మీద వేరే చేసుకోండి. నేను చెప్పే సజెషన్ మాట ఇది, ఓకేనా. కాబట్టి స్టేజ్ 1లో కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వ్యక్తులకు ఆన్ టైంలో KYC అనేది జరుగుతుంది అని చెప్పారన్నమాట. స్టేజ్ 2లో వచ్చేసి గతంలో రిజిస్ట్రేషన్ చేసుకున్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి నెక్స్ట్ స్టేజ్లో వాళ్ళు మళ్ళీ వెరిఫికేషన్ మాత్రమే పూర్తి చేసుకునే విధంగా, అంటే మళ్ళీ వాళ్ళు ఒక్కసారి రిజిస్ట్రేషన్ చేసుకున్న వ్యక్తులు మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. కేవలం మీరు మీ యొక్క కేవైసీని పూర్తి చేస్తే చాలు. దానికోసం మీరు లాగిన్ చేసేటప్పుడే కేవైసీ ప్రొసీజర్ అని అడుగుద్ది. మీకు ఇక్కడ స్టార్టింగ్ ఫోటోలో పెట్టాను చూడండి. స్టార్టింగ్ ఫోటోలో ఏమడుగుతుంది, ఐడెంటిటీ వెరిఫికేషన్ రిక్వైర్డ్ అని అడుగుతుంది కదా. అలా లాగిన్ ఎవరైతే చేస్తున్నారో కేవైసీ చేయకుండా లోపలికి వెళ్ళిన వాళ్ళకి మళ్ళీ కేవైసీలు అనేవి మ్యాక్సిమం అడుగుతుంది అన్నమాట. ఓకేనా. అలాగే లాస్ట్లో వాళ్ళు ఏం చెప్పారంటే లీడర్స్ అందరికీ మా యొక్క ధన్యవాదాలు, ఎందుకంటే మీరు చేసిన సర్వీస్ అనేది మామూలుది కాదు అన్నట్టుగా చెప్పారన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అని చెప్పారు. అలాగే ఇంకో విషయం ఏంటంటే లాగిన్ అయ్యేటప్పుడు ఖచ్చితంగా కేవైసీలు ఎవరు చేసుకున్నారు ఎవరు చేసుకోలేదని పూర్తిగా మీరు గుర్తుంచుకోండి, అలాగే వారికి గుర్తు చేయండి అన్నారు. అంటే ఎవరికైతే కేవైసీలు అవ్వలేదో వాళ్ళకి డీటెయిల్స్లో కేవైసీ అయిందా లేదా, మెయిల్ ఐడి వెరిఫికేషన్ అయిందా లేదా మొత్తం తెలుస్తాయి. నేను మొత్తం కూడా ఇదే వీడియోలో చెప్తానండి. దయచేసి ఎవరైనా వీడియో స్కిప్ చేయొద్దు. ఓకే, స్కిప్ చేస్తే సబ్జెక్ట్ మిస్ అవుతారు. సబ్జెక్ట్ మిస్ అయ్యి కామెంట్లు పెట్టడం వల్ల మీకు టైం వేస్ట్ అవుతుంది కానీ ఉపయోగం అయితే ఉండదు. ఓకేనా, కాబట్టి అర్థం చేసుకోండి. ఇక్కడ 3 స్టెప్స్ అంటే వాళ్ళు చెప్పిన పాపప్లో ఉన్న 3 స్టెప్స్ ఏంటంటే, మొదటి స్టెప్ వచ్చేసి కేవైసీలు అనేవి మళ్ళీ స్టార్ట్ చేశారు. నెంబర్ 2 వచ్చేసి కేవైసీలు అనేది ఎవరైతే చేసుకోకుండా లోపలికి వెళ్ళారో వాళ్ళు లాగిన్ చేయగానే కేవైసీలు అడుగుతుంది. ఓకే, అలాగే నెంబర్ 3 వచ్చేసి ఎవరైతే లీడర్స్ ఉన్నారో మీకు 10 మంది సర్కిల్లో మీరు అందరిని జాయిన్ చేసుకున్నారన్నమాట. ఆ 10 మంది సర్కిల్కి కేవైసీలు అయినా లేదా మీరే చెక్ చేసుకుని వాళ్ళతో కేవైసీలు అనేవి చేయించాల్సి ఉంటుంది. అప్పుడే వాళ్ళు ఫుల్గా బ్యాక్ ఆఫీసులోకి యాక్సెస్ అనేది పొందుతారు అన్నట్టుగా చెప్పారన్నమాట. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం త్వరలో ఇక్కడ మీకు మళ్ళీ వెయిట్ చేయండి అన్నట్టుగా చెప్పారు. ఓకేనండి, ఇక్కడ వరకు క్లియర్. ప్రజెంట్ ఉన్న అప్డేట్ అయితే ఇది, అంటే విక్టరీ డాష్లో వచ్చిన పాపప్ అయితే ఇది. ఇప్పుడు ప్రాబ్లమ్స్ ఏమొచ్చినాయి, అలాగే మీరు ఎలా చెక్ చేసుకోవాలి, ఏంటి కథ అనేది మనం ఇక్కడ చెప్పుకుందామండి. నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను. ఫస్ట్ ఏంటంటే ఎవరికి కూడా కంపెనీ డైరెక్ట్గా మెయిల్ పంపించి ఇదిగోండి మీకు రిజిస్ట్రేషన్ మెయిల్ వచ్చింది రిజిస్ట్రేషన్ చేసుకోండి అని చెప్పదు. ఓకే, అలాగే చాలామంది అయితే నన్ను పర్సనల్గా కూడా మీ దగ్గర లింక్ ఉంటే పంపించండి, నేను మీ కింద జాయిన్ అవుతాను, మీరు సబ్జెక్ట్ చెప్తున్నారు అంటున్నారు. కానీ ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే నాకు వచ్చినాయి కేవలం 10 పదే లింక్స్. దాంట్లో కొన్ని లింక్స్ మీకు రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలని ప్రయోగాలు చేయడానికి పోయినాయి. ఓకేనా, మీకు రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలని చెప్పడానికి కొన్ని లింక్స్ పోయినాయి. ఎందుకంటే నాకు కావాల్సింది సబ్జెక్ట్ కావాలా. ఓకేనండి, సబ్జెక్ట్ కావాలి కాబట్టి సబ్జెక్ట్ చెప్పేటప్పుడు నేను ప్రయోగాలు చేసుకుంటా, మీ మీద చేయకుండా నేను ప్రయోగాలు చేసుకుంటాను. దానివల్ల నా 10 ఏవైతే లింకులు ఉన్నాయో 10 లింకులు అయిపోయాయి. కాబట్టి నేను ఎవరికి కూడా లింక్స్ పంపించడం కానీ నా ద్వారా మీకు లింక్స్ రావాలి అనుకుంటే మాత్రం అది రాదండి. కాబట్టి మీకు తెలిసిన వాళ్ళు కానీ మీకు నచ్చిన వాళ్ళు కానీ ఎవరి లింక్ అయినా మీరు తీసుకోవచ్చు. గతంలో ఉన్న మీ లీడర్స్ ద్వారా లేదా గతంలో లీడర్స్ మీకు సపోర్ట్ చేయకపోతే వేరే వాళ్ళ ద్వారా లింకులు తీసుకోవచ్చు, అంటే రిజిస్ట్రేషన్ లింక్స్ తీసుకోవచ్చు. కానీ ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎప్పుడు కూడా ఆన్ పేస్కి విక్టరీ విత్ యాష్కి సంబంధం ఉందని అనుకోవద్దండి, దానికి దీనికి ఎటువంటి సంబంధం కూడా లేదు. అలాగే ఇప్పటికీ 15 రోజులు పూర్తయింది, ఇంకా రిజిస్ట్రేషన్ కేవైసీలు కూడా సరిగ్గా ఇంకా అవ్వలేదు. కేవలం 1,00,000 మంది దాటిన తర్వాత ఎంతమంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారని కూడా మనకు తెలియదు. ఓకే, కాబట్టి అప్డేట్స్ జరుగుతున్నాయి. అప్డేట్స్తో పాటు కొత్త కొత్త ప్రాబ్లమ్స్ కూడా ప్రజెంట్ మనకి విక్టరీ విత్ యాష్లో వస్తున్నాయి. కాబట్టి మనం ముందుగా చెప్పుకున్నట్టు నవంబర్ నెల అంతా కూడా రిజిస్ట్రేషన్కి కేవైసీల హడావిడితోనే సరిపోతుంది. ఓకే, డిసెంబర్లో మరి మనకి చెప్పిన ఏవైతే క్లాసులు ఉన్నాయో, అంటే మీటింగ్ స్టార్ట్ చేస్తున్నారు కదా మనకి ట్రైనింగ్ ప్రోగ్రామ్, అవి స్టార్ట్ చేస్తారు లేదని డిసెంబర్ తర్వాతే మనం, అదే డిసెంబర్ స్టార్టింగ్ తర్వాతే మనం ఆలోచించగలం. ఓకే, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటనేది మనం మాట్లాడుకుందామండి. నెంబర్ 1 వచ్చేసి ఆల్రెడీ రిజిస్టర్ చేసుకున్న వాళ్ళకి యాక్టివ్ my account అనేది మెయిల్ వచ్చింది. దాని మీద క్లిక్ చేస్తే ఎర్రర్స్ వచ్చినాయి అన్నమాట చాలామందికి. ఒక్కసారి మీరు ఏం చేస్తారంటే ఎర్రర్స్ వచ్చిన వాళ్ళు మీకు మెయిల్ అనేది లేట్గా సరే వచ్చి ఉంటుంది, మెయిల్ అనేది లేట్గా సరే వచ్చి ఉంటుంది అన్నమాట. ఆ వచ్చినప్పుడు ఏం చేస్తారంటే సింపుల్గా మళ్ళీ ఒకసారి ఇలా యాక్టివ్ my account మీద క్లిక్ చేయండి. అప్పటికి మీకు ఎర్రర్స్ వస్తాయి, అంటే రెడ్ కలర్లో వచ్చి ఈ మెయిల్ పనిచేయదు, ఒకసారి మళ్ళీ యాక్టివ్ చేసుకుని అంటే మీరు దయచేసి ఇంకొక 2 రోజులు ఆగండి, ఎందుకంటే ఇంకా కంప్లైంట్స్ ఉన్నాయి. ఓకేనా, ఆ ఎటు బావు ఒక 2 రోజులు అయితే మళ్ళీ ఆగండి. ఆగిన తర్వాత మళ్ళీ మీకు రీవెరిఫికేషన్ అనేది అయ్యే అవకాశం ఉంది. మళ్ళీ మెయిల్ ఇచ్చారనుకోండి, ఆ మెయిల్ మీద క్లిక్ చేసి మీరు లోపలికి ఎంట్రీ అవ్వచ్చు. లోపలికి ఎంట్రీ అవగానే కేవైసీలు వస్తాయి. ఓకే, ఇక్కడికి ఒకటి అయిపోయింది మీరు అడిగిన డౌటు. కాబట్టి మెయిల్స్ ఎవరికైతే రావట్లేదో అది మన సైడ్ ప్రాబ్లం కాదండి, కంపెనీ సైడ్ ప్రాబ్లమ్. అలాగే కొన్ని మెయిల్స్ పనిచేయని మెయిల్స్ మీరు ఇచ్చినా సరే మీకు ఆ వెరిఫికేషన్ అంటే వెరిఫై my account అనే ఆప్షన్ రాదు. ఈ రెండు మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకే, కాబట్టి మీ మెయిల్ సరిగ్గా ఇచ్చారు చెక్ చేసుకోండి. మెయిల్ సరిగ్గా ఉంది, అంతా బాగానే ఉంది, అయినా సరే మాకు వెరిఫై అవ్వట్లేదంటే అది కంపెనీ సైడ్ ప్రాబ్లం. కానీ ఇప్పుడు నేను కొత్తగా మెయిల్ అనేది క్రియేట్ చేశాను, మా ఫ్రెండ్ది క్రియేట్ చేసి జస్ట్ రిజిస్ట్రేషన్ అవుతుంది లేదని చెక్ చేశాను. చెక్ చేసినప్పుడు నాకు జస్ట్ సెకండ్స్లోనే మెయిల్ అనేది వచ్చింది. మెయిల్ మీద క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా KYC procedure కూడా అడిగిందన్నమాట. ఓకే, నేను మీకు పక్కన వేస్తున్నానండి, కొంచెం బ్లర్గానే వేస్తున్నాను, ఎందుకంటే కమ్యూనిటీ గైడ్లైన్స్ ఉంటాయి కాబట్టి దాన్ని బట్టి మీకు వీడియో అనేది అసలు ఏంటి అనేది మీకు తెలుస్తుందన్నమాట. ముందుగా ఏంటంటే ఎవరో ఒకరు మీకు లింక్ పంపిస్తారు. ఆ లింక్ మీద క్లిక్ చేయగానే చూసారుగా victorywithash.com అని ఉంది. దాని మీద క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా మీకు రిజిస్ట్రేషన్ సంబంధించిన ఫామ్ ఇలా ఓపెన్ అవుద్ది. ఓపెన్ అవగానే పైన ఎవరు మీకు రిజిస్ట్రేషన్ లింక్ పంపించారనేది వాళ్ళ పేరు కనిపిస్తుంది. దాని తర్వాత మీ ఫస్ట్ నేము, మీ లాస్ట్ నేమ్, ఆధార్ కార్డులు ఎలా ఉన్నాయో అలా ఇచ్చుకోండి. దాని తర్వాత మీరు ఏదైతే మెయిల్ ఇవ్వాలనుకుంటున్నారో ఆ మెయిల్ అనేది కింద ఇచ్చేయండి. ఇచ్చిన తర్వాత మీరు కిందకు వచ్చిన తర్వాత పాస్వర్డ్ అనేది అడుగుద్ది. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే ఇందులో ఇచ్చిన మెయిల్స్ కానివ్వండి, అంటే ఇందులో ఏదైతే జీమెయిల్ ఇస్తున్నారో ఈ మెయిల్స్ కానివ్వండి, ఇందులో ఇచ్చే పాస్వర్డ్ కానివ్వండి, ఇందులో ఇచ్చే పేరు కానివ్వండి, ఖచ్చితంగా ఆన్ పేస్లో ఉన్న ఫౌండరే ఇవ్వాలి అని రూల్ అయితే వాళ్ళైతే మ్యాండేటరీ పెట్టాల. ఓకేనా, ఇక్కడ మెయిల్ కూడా చూసారు కదా, నాది కొత్త మెయిల్ అయినా సరే వెంటనే నా మెయిల్కి వచ్చింది. మీరు టైం కూడా చూసుకోవచ్చు, నేను కొంచెం బ్లర్ చేస్తున్నాను, తప్పు అనుకోవద్దు. ఎందుకు బ్లర్ చేస్తున్నానంటే ఇక్కడ కమ్యూనిటీ గైడ్లైన్స్ పడతాయన్నమాట. మెయిల్స్ కానీ ఫోన్ నెంబర్ కానీ పబ్లిక్గా చూపించకూడదు అని చెప్పి యూట్యూబ్లో కమ్యూనిటీ గైడ్లైన్స్ ఉంటాయి. అందుకే నేను చూపించట్లో బ్లర్గా వేస్తున్నాను. బట్ మీరు అయితే మొత్తం కూడా చూడొచ్చు అన్నమాట. ఓకేనా? కాబట్టి ఈ విధంగా ప్రజెంట్ అయితే అయింది. కానీ లోపలికి వెళ్ళిన తర్వాత ఏ ప్రాబ్లం వస్తుంది అనేది కూడా మీరు ఇక్కడ చూడొచ్చు అన్నమాట. మెయిల్ ఐడి పాస్వర్డ్ కొట్టి మనం ఏదైతే KYC చేసుకోవాలనుకుంటున్నాం అంటే మనకి యాక్టివ్ my account అనే ఆప్షన్ వచ్చింది. దాని మీద క్లిక్ చేసి మనం లోపలికి వెళ్దాం అనుకుంటే మనకి ఒక రకమైన ఎర్రర్ వస్తుంది. చూసారు కదా, ఇక్కడ ఐడెంటిటీ వెరిఫికేషన్ అని వచ్చింది. దీని మీద క్లిక్ చేయగానే చూసారు ఎర్రర్ వచ్చిందన్నమాట. ఓకేనా? ఈ ఎర్రర్లో ఏముంది అనేది కూడా మనం ఇప్పుడు మాట్లాడుకుందాము. ఈ ఎర్రర్లో ఏముందంటే మాకు గుడ్ న్యూస్ అని చెప్పారు. ఒక పక్క నుంచి ఏమో కేవైసీలు అయిపోతున్నాయని చెప్పి మనకి పాపప్ వచ్చింది. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే రిజిస్ట్రేషన్ అనేది పూర్తయింది. అంటే ఇప్పుడు నేనైతే రిజిస్ట్రేషన్ చేసానో రిజిస్ట్రేషన్ అయితే సక్సెస్ఫుల్గా పూర్తయింది. కానీ మా యొక్క వెరిఫికేషన్ సంబంధించిన భాగస్వామ్యం అంటే ఎవరితో అయితే మనం వెరిఫికేషన్కి ఓకే చేసామో ఆ ఓకే చేసిన వాళ్ళకి ఈ KYC చేయడానికి అయితే చాలా ఇబ్బంది అనేది ఉందంట, చాలా డిమాండ్ అయితే ఉందంట. కాబట్టి మళ్ళీ తిరిగి చేసుకోవాల్సిన అవసరం లేదు. అంటే మీరు రిజిస్ట్రేషన్ అయితే మళ్ళీ తిరిగి చేసుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఎప్పుడైనా సరే లాగిన్ అవ్వండి. అప్పుడప్పుడు మీరు లాగిన్ అవ్వండి, మీకు వెరిఫికేషన్ అనేది పూర్తి చేయడానికి మీకు మార్గదర్శకం అనేది చేయబడుతుంది అంటున్నారు. అంటే ఇక్కడ ఈజీగా మనం చెప్పుకోవాలంటే రిజిస్ట్రేషన్ అయితే శుభ్రంగా అయిపోయింది, మీకు మళ్ళీ మీరు పదే పదే రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. కానీ మధ్య మధ్యలో మీరు లాగిన్ చేస్తూ ఉండండి. లాగిన్ చేసినప్పుడు ఈ రకంగా మీకు స్టార్ట్ వెరిఫికేషన్ అనే బటన్ వస్తుంది, బ్లాక్ కలర్. ఇక్కడ క్లిక్ చేసి మీరు వెరిఫికేషన్ ఏదైతే ఉందో అది పూర్తి చేసుకోండి. ప్రజెంట్ అయితే వెరిఫికేషన్ ప్రక్రియ అనేది మళ్ళీ కొద్దిగా డిమాండ్ అయితే ఎక్కువ ఉంది కాబట్టి డిమాండ్ వల్ల వాళ్ళైతే చేయలేకపోతున్నారు. కాబట్టి మధ్య మధ్యలో చెక్ చేసుకోండి అన్నట్టుగా చెప్తుంది. ఓకే, ఇక్కడ వరకు మీకు క్లియర్. కాబట్టి కేవైసీలు వచ్చి నేను గుడ్ న్యూస్ అని చెప్పి పాపప్ పెట్టిన గట్టిగా ఒక 7-8 గంటలు అవ్వకముందే మళ్ళీ కేవైసీలు పనిచేయడం మానేసింది మాట. ఓకేనా? అంత డిమాండ్ ఉంది అని చెప్తున్నారు. నిజంగా అంత డిమాండ్ ఉందా, లేదంటే గట్టిగా ఒక 10,000 మంది కేవైసీలు చేస్తుంటేనే సర్వర్స్ అనేవి ప్రాబ్లమ్స్ వస్తున్నాయని చెప్పి కింద కామెంట్స్లో చాలామంది నిన్ను అడుగుతున్నారు అనమాట. కాబట్టి ఇది కూడా గమనించాలండి. ఏదైనా సరే మన వాళ్ళు అనేది ఏంటంటే సార్ బిల్డప్ ఎక్కువైందండి, కానీ అక్కడ బిజినెస్ చూస్తేనేమో చాలా తక్కువ అవుతుంది అన్నట్టుగా చెప్తున్నారు. బట్ అది నా చేతిలోది కాదు కదండి, అది కంపెనీ సైడ్ ప్రాబ్లమ్స్ అన్నమాట. ఏదైనా సరే కంపెనీ సైడ్ ప్రాబ్లం మీరు నేను క్రియేట్ చేసింది కాదు. జస్ట్ ఏంటంటే కంపెనీ ఏదైతే ఈ KYC సిస్టమ్తో పొందుపరుచుకున్నారో వాళ్ళతో సరిగ్గా డీలింగ్ చేసుకుని అంటే ఒక సరైన KYC system తీసుకొచ్చి ఉంటే బాగుండేదని నేను అనుకుంటున్నాను పర్సనల్గా. ఓకే, మనం మిగతా టాపిక్ కూడా వెళ్దాం. ఓకేనండి, కేవైసీలు అయిపోయాయి లేదా మీ కింద వాళ్ళు కేవైసీలు అయినాయా లేదా మీరు ఎలా చెక్ చేసుకోవచ్చు అనేది మీకు అది కూడా చూపించేస్తాను. పనిలో పని ఇది కూడా మీకు క్లియర్ అయిపోద్ది. అలాగే కంపెనీ చెప్పినా నేను చెప్పినా ఒకటేనండి, మీకు నచ్చిన లీడర్ని ఎంచుకునే బాధ్యత మీదే. అలాగే ఎవరైతే మిమ్మల్ని ఎంచుకున్నారో వాళ్ళు పూర్తిగా మీకు సబ్జెక్ట్, వాళ్ళు ఏ ప్రాబ్లం ఉన్నా వాళ్ళు మీకు చెప్పాలి. ఏదో లింక్ పంపించేసి రిజిస్ట్రేషన్ చేయించేసుకొని వదిలేస్తే కాదండి.
ఎందుకంటే చాలామంది అయితే నాకు అడుగుతూ ఉన్నారు పలానా ఈ ప్రాబ్లం ఆ ప్రాబ్లం అని. కానీ ఆ ప్రాబ్లం ఏంటి అనేది నేను వీడియో చేసి మీకు చెప్తే దానివల్ల ఒక 10,000 మందికి ఉపయోగం ఉంటుంది. అలాగే మీరు కామెంట్ సెక్షన్లో అడగడం వల్ల దానివల్ల ఒక 10 మందికి ఉపయోగం ఉంటుంది. కానీ ఎవరి ద్వారా మీరు జాయిన్ అవుతున్నారో వాళ్ళ వల్ల కేవలం మీకు ఆయనకి తప్ప మాకైతే ఎటువంటి ఉపయోగం ఉండదు కదా. కాబట్టి ఖచ్చితంగా ప్రజలకు ఉపయోగపడేలాగే నేను చేస్తాను. అంతే, ఒక్కొక్కరికి పర్టికులర్గా సబ్జెక్ట్ చెప్పడం చేయడం అనేది కుదరదు. కాబట్టి ఎవరైనా సరే దయచేసి వీడియో మాత్రమే ఫాలో అవ్వాలి. ఏ ప్రాబ్లం ఉన్నా వీడియోలో మాత్రమే కామెంట్ పెట్టాలి. తెలిసిన వాళ్ళు చెప్తారు, కానీ వీడియో పూర్తిగా చూడండి. ఓకే, ఇక్కడ వరకు క్లియర్. పైన విమానం వెళ్తుందండి, అందుకే కొంచెం సౌండ్ వచ్చింది. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మీకు రెండు ఫొటోస్ పెట్టాను. ఫస్ట్ ఫోటో ఏంటంటే ఇక్కడ లీడర్స్ చేయాల్సిన పని మాట ఇది. ఆల్రెడీ మనకి CEO గారు చెప్పారు కదా ఏం చేయాలో లీడర్స్. వాళ్ళకి వెరిఫికేషన్ సరిగ్గా అయిందా లేదా, KYC సరిగ్గా అయిందా లేదా అని చెక్ చేసే బాధ్యత ఎవరిది, ఒక లీడర్ది. ఓకే, ఎవరైతే జాయిన్ చేశారో ఆ లీడర్ది, అందరిది కాదు. ఓకే, కాబట్టి ఇక్కడ ఫస్ట్ చూసుకున్నట్టయితే ఇది నా అకౌంట్లో 10 లింక్స్ నాకు కంప్లీట్ అయిపోయాయి. నేను చెప్తున్నాను 10 లింక్స్ కంప్లీట్ అయిపోయాయి. దాంట్లో ఇక్కడ చూశారు కదా, మెయిల్ అనేది వెరిఫైడ్ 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 అని వచ్చింది. అంటే మెయిల్ ఐడి మ్యాక్సిమం అందరిది కూడా వెరిఫై అయిపోయింది. కానీ KYC అనే ఆప్షన్ కొత్తగా ఇచ్చారన్నమాట. ఇప్పుడు రెండు పక్క పక్కన ఇచ్చారు చూసుకోండి. ఇది కొత్త అప్డేట్ మాట. ఇక్కడ మెయిల్ అనే ఆప్షను, KYC అనే ఆప్షన్ సపరేట్ సపరేట్గా ఇచ్చారు. మెయిల్ అనేది చూసుకుంటే వెరిఫైడ్ అయిపోయింది. కానీ KYC చూసుకున్నట్టయితే ఒక ముగ్గురి పెండింగ్ ఉన్నాయి. అంటే ముగ్గురి కూడా KYCలని అవ్వలేదని అర్థం. కాబట్టి వాళ్ళు KYC చేసుకుంటే ఇవి కూడా వెరిఫైడ్ వస్తాయి. కానీ ప్రజెంట్ KYC చేసుకోవడానికి ఏమైనా ఛాన్స్ ఉందా అంటే ప్రజెంట్ KYC యొక్క ప్రొసీజర్ అనేది మళ్ళీ ప్రాబ్లమ్స్ వచ్చినాయి అన్నమాట. ఎర్రర్స్ వస్తున్నాయి చూసారు కదా, అక్కడ లోడ్ ఎక్కువైపోతుంది, మేము ప్రజెంట్ KYC చేయలేకపోతున్నాం, మళ్ళీ కాసేపు అయిన తర్వాత లోపలికి రండి, కానీ మళ్ళీ మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన అవసరం లేదు, కేవలం KYC చేసుకుంటే చాలు అన్నట్టుగా చెప్తున్నారు. ఇక్కడ రెండో ఫోటోలో చూసుకున్నట్టయితే ఇక్కడ మెయిల్ ఐడి పెండింగ్ వచ్చింది, దాంతోపాటు KYCలో కూడా రెండు పెండింగ్ వచ్చినాయి. ఎందుకు వచ్చినాయి అంటే దీంట్లో ఒక అకౌంట్ నేను జీమెయిల్ ఐడి తప్పుగా కొట్టాను అనమాట స్టార్టింగ్లో మర్చిపోయి. దానివల్ల ఏమైందంటే మెయిల్కి అయితే వెరిఫై అకౌంట్ అనే ఆప్షన్ రాలేదు. దానివల్ల మెయిల్ పనిచేయదు అనమాట. ఆ మెయిల్ నాకు పనిచేయదు, నాకు ఎవరైతే లింక్ పంపించారో ఆయనకు కూడా ఒక అకౌంట్ అనేది వేస్ట్ అవుద్ది. కాబట్టి ఎవరైతే మీకు అకౌంట్ పంపిస్తున్నారో వాళ్ళకి మీకు కమ్యూనికేషన్ మంచిగా ఉండాలండి. ఎందుకంటే ఫ్యూచర్లో కూడా బాగుండాలి. ఎందుకంటే వాళ్ళ వల్ల మీరు నష్టపోకుండా, అలాగే మీ వల్ల వాళ్ళు కూడా నష్టపోకుండా చూసుకోవాల్సిన బాధ్యత అయితే మీదేమాట. చూసారు కదా, మెయిల్ ప్రాబ్లం వచ్చినా KYC problem వచ్చినా సరే ఇక్కడ పెండింగ్ అనే ఆప్షన్లోనే ఉండిపోతాయి. మళ్ళీ మీరు మెయిల్ వెరిఫికేషన్ అయిన తర్వాత ఇది వెరిఫైడ్ అవుతుంది, KYC verification అయిన తర్వాత ఇది వెరిఫైడ్ అవుతుంది అన్నమాట. ఈ రకంగా కూడా ప్రతి ఒక్కరు చెక్ చేసుకోండి. మ్యాక్సిమం అన్నీ కూడా ఈ వీడియోలో కవర్ చేశాను. రిజిస్ట్రేషన్ నుంచి KYCల వరకు కూడా. KYCలు అనేది ప్రజెంట్ అవ్వట్లేదండి. ఒకవేళ ఎవరికైనా KYCలు అవుతున్నాయి ఎలా చేసుకోవాలనుకుంటే 6వ తారీఖు వీడియోలో KYC గురించి కూడా చెప్పాను. కానీ ఇక్కడ మీరు గమనించాల్సిందంటే KYC అవ్వనప్పుడు కంగారు పడద్దు, మళ్ళీ అయినప్పుడు చేసుకోండి. ఓకేనా? నేను ముందు నుంచే చెప్తున్నా, ఎవరు కూడా ఆయాసపడద్దు, ప్రశాంతంగా చేసుకోండి, కంగారు లేదు. 2 రోజులు లేట్ అయినా సరే ప్రాబ్లం లేదు ఇక్కడ, ఎందుకంటే అప్డేట్స్ వస్తూ ఉంటాయి, ప్రాబ్లమ్స్ మంద కాదుగా కంపెనీ సైడ్ అన్నమాట. ఓకేనా? వీడియోలు ఇంతే ఉందండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.